ఫ్రంట్, బ్యాక్, రైట్, లెఫ్ట్ అలా ఆఫ్ రోడ్కి బాగా పనికొస్తుంది అనమాట.
ఓకే.
ఫుల్ మనం చూపించినవి అన్ని మెటల్ బాడీ ఇది. It's not a plastic అనమాట, ఇదంతా మెటల్ బాడీ.
ఇదైతే క్రేజీ వెళ్ళింది అప్పుడు వీడియో కూడా.
అసలుకి ఎన్ని ఎ- ఎన్ని అమ్మేమో మాకే తెలియదు మేడం. అలా ఫ్రంట్కి, రైట్కి, లెఫ్ట్కి, మీకు సైడ్కి ఇట్లా స్మోక్ ఫంక్షన్ కూడా ఉంటుందండి. స్మోక్ కూడా చూసుకోవచ్చు మీరు.
సో దీంతో ఆపరేట్ చేయొచ్చు.
మంచిగా ముందుకి వెనక్కి చక్కగా వస్తుంది అండి. Double spray car, double engine, double spray ఇది.
హుహు.
ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి ఇంట్రెస్టింగ్ టాయ్ మేడం. ఇదిగోండి డాగ్.
ఓకే.
అంత పెద్ద టాయ్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అది.
హ్మ్.
ఈ పప్పి చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ది.
హ్మ్. ఓహ్!
రెండు వందల యాభై ఐటమ్స్ వచ్చినాయి మేడం ఇలాంటివి మీకు లైటింగ్లో.
హాయ్ అండి, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. సో పవన్ గారిని చూడంగానే మీ అందరికీ గ్యాడ్జెట్స్ గుర్తొస్తాయి, కానీ టాయ్స్ చాలా రకాల మంచి మంచి టాయ్స్ ప్రీవియస్ వీడియోస్లో కూడా ఇచ్చామండి. ఈసారి ఏంటంటే ప్రౌడ్లీ అన్నీ కూడా మేడ్ ఇన్ ఇండియా టాయ్స్, మంచి క్వాలిటీ, టాప్ మోస్ట్ బ్రాండ్స్, అంటే ఎక్స్పోర్ట్ క్వాలిటీతో ఉండే టాయ్స్ కూడా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగా అఫోర్డబుల్గా తీసుకొచ్చారండి. ఒక రెండు వందల యాభై డిజైన్లు కొత్త కొత్త వచ్చాయంట. అందులో కార్లు ఉన్నాయి, కిడ్స్వి, gifting purpose, like all age groups, అమ్మాయిలకి అబ్బాయిలకి యూజ్ అయ్యే చాలా రకాల టాయ్స్ని ఈ వీడియోలో చూపిస్తున్నాను. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అండి. మీరు ఇక్కడికి విజిట్ చేసి తీసుకోవాలి అనుకుంటే హబ్సిగూడ మెట్రో స్టేషన్కి విత్ ఇన్ ఒక ముప్పావు కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. నాచారం రోడ్, మనూస్ కిచెన్ ఆపోజిట్లో ఉంటుంది. లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, విజిట్ అవ్వండి. ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి కూడా ప్రోడక్ట్ చెక్ చేసి డిస్పాచ్ చేస్తారు. మీకు కావాల్సిన కొరియర్లో, లైక్ మీరు లైక్ బస్సులలో అలా పంపించమన్నా, లేదంటే డిటీడీసీ కొరియర్ అయినా, ఏ కొరియర్ కావాలంటే ఆ కొరియర్లో పంపించేస్తారు. ట్రస్టెడ్ పర్సనే, హ్యాపీగా ట్రై చేయండి. వెరైటీస్ చూద్దాం. Hi bro.
Hi అక్క, బాగున్నారా?
నమస్తే, బాగున్నాను. ఏంటి వాళ్ళ?
ఇవాళ అందరికీ కూడా మేడ్ ఇన్ ఇండియా టాయ్స్ ఇంతకు ముందు తెప్పియడం ఇంకా ఇంకా ఎక్కువ చేసామండి. ఇప్పుడు ప్రతి ఒక్కటి మేడ్ ఇన్ ఇండియా లుమో కంపెనీది మీరు చూసుకోవచ్చు. ఇండియాలోనే టాప్ బ్రాండ్ అనమాట లూమో. ఈ కార్స్ కూడా ఇవన్నీ డ్రిఫ్టింగ్ కార్స్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కార్స్ అన్ని మన దగ్గర ఉన్నాయి. దాదాపు రెండు వందల యాభై రకాల మోడల్స్ ఉన్నాయి. మూడు వందల యాభై రూపాయలతో స్టార్ట్ అయ్యి పదిహేను వేల రూపాయల దాకా కార్స్ ఉన్నాయండి మన దగ్గర. అన్ని చూపించే ప్రయత్నం చేస్తాను నేను ఒకసారి, విత్ ప్రైజెస్ సహా చెప్తాను. మేడ్ ఇన్ ఇండియా అన్ని కూడా మేడ్ ఇన్ ఇండియా అండి.
ఓకే ఓకే
మోకా బ్రాండ్ ఇదిగోండి, ఈ కంపెనీ వాళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్ అనమాట. మోకా brand made in India.
okay అండి. Okay, so first ఇదేంటిది అండి?
ఫస్ట్ ఇది టెస్లా ట్రక్ లాగా మేడం, ఇది ట్రక్ లాగా. ఇదిగోండి ఆఫ్ రోడ్. ఈ సస్పెన్షన్ కూడా చూడండి మీరు ఎంత కూల్గా ఉందో. సస్పెన్షన్ కూడా చాలా హెవీగా ఉంటుంది. ఈ టైర్స్ కూడా చూడండి, బుల్డోజర్ టైర్స్ లాగా చాలా బాగుంది.
ఓకే.
ఫైవ్ థౌజండ్ రూపీస్కి వస్తుందండి. ఓపెన్ ఛాలెంజ్ ఈ సైజు. దీంట్లోనే మళ్ళీ ఇంకొకళ్ళు చాలామంది ఇదవుతారేమో కా కామెంట్లు పెడుతుంటారు. ఇదిగో ఈ సైజుకి ఈ సైజుకి తేడా చూడండి మీరు, కళ్ళ ముందే కనిపిస్తుంది వాళ్ళకి కస్టమర్స్కి కూడా. మనకి ఏంటంటే ఇది టూ థౌజండ్ రూపీస్కి అమ్మినాము, ఇది ఫైవ్ థౌజండ్ రూపీస్ అనమాట. మన దగ్గర మాత్రమే స్టాక్ ఉన్నాయి, ఎయిటీ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి స్టాక్ కూడా.
ఓకే అండి.
ఒక్కసారి ఆపరేట్ చేసి చూపిస్తాను మేడం. ఇది ఇలా చక్కగా వినాయక చవితి వచ్చింది కాబట్టి గణేషుడిని పెట్టి గణేషుని పెట్టి మనం మన్- మంచిగా ముందుకు తీసుకెళ్తున్నాము.
ఓకే, పెట్టాం మనం.
ఓకే.
ఇదిగోండి, మంచిగా ముందుకి వెనక్కి చక్కగా వస్తుంది.
ఓకే.
ఇట్లా చాలా మంచిగా ఉంటుందన్నమాట.
హ్మ్. సో, పిల్లలు ఆపరేట్ చేసేదాన్ని బట్టి ఇంకా.
పిల్లలు ఆపరేట్ చేయడం రైట్ లెఫ్ట్ ఎటు కావాలంటే అటు. సస్పెన్షన్ కూడా చాలా బాగుంటుంది, లైటింగ్ ఎఫెక్ట్ కూడా బాగుంటుంది ఇది.
హ్మ్. హుహు.
ఇదండి ఫస్ట్ ఈ కార్ తోటి.
ఇది ఫైవ్ థౌజండ్.
ఇది ఫైవ్ థౌజండ్ రూపీస్ అండి.
Shipping charges?
Extra అండి, షిప్పింగ్ ఛార్జెస్ ప్రతి ఒక్కటి ఎక్స్ట్రా. ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ, డిటిడిసి కొరియర్ కూడా అన్నీ మీరు పెట్టుకోదలుచుకుంటే ఏదైనా ఏ కొరియర్కి ఇమ్మంటే ఆ కొరియర్కి ఇస్తామండి.
హ్మ్.
Fast service.
హ్మ్.
ఇగోండి ఈ కారు.
సో, చాలా ఫాస్ట్‌గా వెళ్ళిద్ది. అండ్ ఎత్తుపల్లాలు అదంతా చూసుకుంటూ వెళ్ళిపోయిద్ది.
అంతేనండి, అంతే. ఎక్కడైనా మనం ఆఫ్ రోడ్ వెహికల్ అనమాట, ఆఫ్ రోడ్లోకి వెళ్ళటానికి కూడా.
ఓకే. హ్మ్.
నెక్స్ట్ కార్ వచ్చేసరికి ఇదిగోండి మేడం, దీంట్లోనే సిక్స్ వీల్ అనమాట.
హ్మ్.
Six wheel four thousand five hundred రేంజ్లో ఉంది ఇది.
హ్మ్.
ఇది దీంట్లో ఇంతకుముందు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ది దీంట్లోనే చిన్నది చేసాం మీకు ఇంతకుముందు లాస్ట్ వీడియోలో, గుర్తుందో లేదో మీకు.
హ్మ్.
ఆ వీడియోనే. ఇదిగోండి దీంట్లో ఇంకొక ఇంకొక వెరైటీ ఉంది.
పెద్దదా?
ఇదిగోండి పెద్దది
హ్మ్. ఇటు ఇవ్వండి.
గజ, దీని పేరు గజ, గజ అనమాట.
<chuckles> ఇటు పెట్టరా? ఇటు పెట్టండి.
ప్రతి ఒక్కటి ఒకటే కంపెనీది ఇది. ఇది చూడండి,
హ్మ్. మీరు పెట్టిన పేరా గజ?
ఇది పెద్ద టైర్ గజ, మా గజ ఇది.
ఆహా!
ఉన్న వాటిలో బెస్ట్ కార్, పెద్దది, మేడ్ ఇన్ ఇండియాలో పెద్దది.
ఆహా! పెద్దది. ఇదైతే ఎంతండి?
ఇది five thousand rupees madam. Same Tesla truck లాగే ఫైవ్ థౌసండ్, ఇది ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఇది హ్మ్.
ఆఫ్ రోడింగ్ వెహికల్ అనమాట. మీరు చూడండి, ఇక్కడ ఆపరేట్ చేసి చూపిస్తాను.
హ్మ్. హ్మ్.
రఫ్ అండ్ టఫ్గా మీరు ఎట్లయినా యూజ్ చేయొచ్చు, బురదలో అయినా ఎక్కడైనా కానీ యూజ్ చేయొచ్చు.
హ్మ్.
ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఆఫ్ రోడ్ బాగా ఇష్టపడే వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుంది ఇది కారు.
హుహు.
ఇగోండి స్పీడ్ కూడా చూసుకోండి మేడం మీరు. సస్పెన్షన్ కూడా మీరు హెవీ సస్పెన్షన్ మీరు చూసినట్లయితే ఇగోండి
హ్మ్. హ్మ్.
సస్పెన్షన్ చూడండి మీరు.
హ్మ్. క్వాలిటీ ఉంటాయి. Made in India.
Made in India madam, made in India, ఇంకంతే, ఇంకేం లేదు మనకి, ఇంకా ఆలోచనే లేదు.
హ్మ్. ఓకే.
మేడ్ ఇన్ ఇండియా ఇది.
ఓకే.
ఇది నెక్స్ట్ కార్ వచ్చేసరికి మీరు చూడండి,
ఓకే.
నెక్స్ట్ కార్ ఇదిగోండి, ఇదిగోండి ఇది ఇది కూడా అంతే madam, three thousand five hundred రేంజ్లో ఉంటుంది ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా ఆఫ్ రోడ్కి బాగా పనికొస్తుంది అనమాట.
ఓకే.
ఫుల్ మనం చూపించినవి అన్ని మెటల్ బాడీ ఇది, it's not a plastic అనమాట, ఇదంతా మెటల్ బాడీ. మీరు చూసుకోవచ్చు మేడం, టచ్ ఫీల్ అవ్వండి, మెటల్ బాడీ అనమాట.
హ్మ్. హ్మ్.
ఇది కూడా ఆపరేట్ చేసి చూపిస్తాం.
హ్మ్.
ఫ్రంట్ బ్యాక్ ఫోర్ ఫంక్షన్ అనమాట.
Okay.
Front back right left అన్నీ ఉంటుంది అనమాట దీంట్లో.
హ్మ్.
ఇట్లా ఆఫ్ రోడ్ వెహికల్స్ లాగా అనమాట.
ఓకే.
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట ఇది.
ఓకే.
మన దగ్గర హాట్ కేక్ లాగా సేల్ అయిన ఐటము ఇది, ట్రక్, టెస్లా ట్రక్ లాగా.
హ్మ్. హుహు.
ఇది బాగా సేల్ అయినాయి, చాలామంది ప్రీమియం కార్ అనమాట, చాలామందికి ఇష్టమైన కారు.
ఓకే. హ్మ్.
చూపించాము ఆపరేట్ చేసి. Front back right left rotation అవుతుంది మళ్ళీ.
హ్మ్.
అన్ని ఫంక్షన్స్ ఉన్నాయి అనమాట. ఇగోండి, ఇది ట్రక్ లాగా. ఈ వీల్స్ కూడా చూసుకోండి, చాలా హెవీ వీల్స్ అనమాట. ఇది టూ థౌజండ్ రూపీస్ అండి మీకు ప్రైస్.
ఓకే
లైటింగ్ ఎఫెక్ట్ కూడా వస్తుంది, కింద కూడా లైటింగ్ వస్తుంది మీకు కంప్లీట్గా.
ఓకే
నైట్ టైం బాగా ఎఫెక్టివ్ ఉంటుంది
ఎంతండి ఇది?
మేడం. ఇది two thousand madam,
Okay, two thousand rupees అండి. Shipping Okay అండి.
shipping extra madam. మేడం ఇది ఇది మీరు చూస్తే ఇది మీకు అర్థమైపోద్ది. ఫస్ట్ ఫస్ట్ మన వీడియోలో జనవరి మంత్లో వీడియో షూట్ చేసినప్పుడు చెప్పాము ట్విస్టింగ్ కార్ అప్పుడు టూ థౌజండ్ రూపీస్, తర్వాత ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి పడిపోయింది. ఇప్పుడు థర్టీన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది మేడం ఇది. దీంట్లో లేని ఫంక్షన్ అంటూ లేదు. బడ్జెట్ కార్ అని అనుకోవచ్చు ఎవరికైనా పిల్లలకి బడ్జెట్ థర్టీన్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది మీకు డైరెక్ట్గా. ఇది ఒకసారి ఆపరేట్ చేసి చూపిస్తాను. దీని రన్ టైం వచ్చేసరికి ట్వంటీ టూ మినిట్స్ కంప్లీట్. దీని run time twenty two minutes, twelve hundred m A h బ్యాటరీతో వస్తుంది. ఇది ట్విస్ట్ కార్ అంటారు దీనికి. గెస్చర్ కంట్రోల్ కూడా వస్తుంది, అంటే హ్యాండ్ గెస్చర్ సెన్సార్తో కూడా మనం వర్క్ చేయొచ్చు.
ఓకే.
ఇదిగోండి ఇలా ఫ్రంట్కి, ఇదిగోండి ఇలా ఫ్రంట్కి, రైట్కి, లెఫ్ట్కి, మీకు సైడ్కి సైడ్కి వెళ్ళేది కూడా సైడ్కి కూడా వెళ్తుంది. స్మోక్ ఫంక్షన్ కూడా ఉంది దీంట్లో. ఇదిగోండి స్మోక్ ఫంక్షన్ కూడా ఉంది. చాలా హై స్పీడ్ ఉంటుంది మేడం. రఫ్ అండ్ టఫ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. థర్టీన్ ఫిఫ్టీ మేడం, ఇండియాలో ఎవరు ఇవ్వలేరు, ఓపెన్ ఛాలెంజ్ అది. Thirteen fifty made in India car అది.
ఓకే
చైనాది అయితే నైన్ హండ్రెడ్ కూడా దొరికిపోద్ది అది, మేడ్ ఇన్ ఇండియా.
ఓకే.
ఇదిగోండి ఇట్లా స్మోక్ ఫంక్షన్ కూడా ఉంటుందండి. స్మోక్ కూడా చూసుకోవచ్చు మీరు, దీంతో ఆపరేట్ చేయొచ్చు
సో దీంతో ఆపరేట్ చేయొచ్చు. ఓకే అండి. నెక్స్ట్ అండి.
మేడం. ఇది మోకా మేడం, మోకా కారు. ఈ కంపెనీతోనే కొట్లాడి బ్యాటరీ రిమూవల్ కాకుండా సీపిన్ మనం పోరాడి తీసుకొచ్చుకున్నాము. మన వల్లే సీపిన్కి మార్చేశాడు. పిల్లలు బ్యాటరీ ఓపెన్ చేసి ఛార్జింగ్ పెట్టడానికి కూడా అవ్వదు కదా, అందుకని సీపిన్ డైరెక్ట్గా పిన్ పెట్టేసి మీరు ఛార్జింగ్ పెట్టేసుకోవచ్చు.
ఓ సూపర్.
సీపిన్ మీ మొబైల్ అడాప్టర్తోనే మీరు ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇది మార్కెట్లో దీని దీని ప్రైస్ విచ్చలవిడితనంగా అమ్ముతున్నారు. మనం ఫస్ట్ నుంచి కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అమ్ముతున్నాము. ఫస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ ఉండేది. మన కోసం అని చెప్పేసి ఎంఆర్పి కూడా వాడు మార్చేసి మన ఎంఆర్పి మనం ఏదైతే అమ్ముతున్నామో అదే ఎంఆర్పి పెట్టాడనమాట. ఇంతకుముందు three thousand two hundred M R P ఉండేది. ఇది కూడా rugged car, off road car అండి. ఒకసారి స్మోక్ ఫంక్షన్ కూడా ఉంటుంది దీంట్లో. Four into four off road vehicle. నేను ఒకసారి ఆపరేట్ చేసి చూపిస్తాను. ఇది కూడా మీకు అంతే థర్టీన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుందండి. Thirteen fifty offer price.
M R P అయితే టూ సిక్స్ ఉంటుందా?
వినాయకుడు వినా వినాయక చవితి ఇప్పుడు పర్వదినం కాబట్టి ఈ మంత్ ఎండింగ్ లాస్ట్ రోజు వరకు ఇదే ఆఫర్ నడుస్తుంది కంప్లీట్గా.
ఓకే
నేను చూపించే అన్నీ కూడా.
ఓకే అండి.
ఇగోండి ఆపరేషన్ చూసుకోండి ఒకసారి.
సేమ్ కారా?
Same car madam,
okay.
ఇప్పుడు చూపించాం కదా car. Smoke function, four into four off road vehicle అనమాట. ఆపరేట్ చేయండి అమ్మా ఒకసారి. ఇగోండి four into four four into four off road vehicle. దీంట్లో ఎయిట్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మన దగ్గర కార్లు. ఇది మాత్రం థర్టీన్ ఫిఫ్టీ అండి. ఒకసారి చూడండి, front back right left అది చూడండి ఎంత ఫ్లెక్సిబిలిటీ ఉందో చూడండి. ఇది
బాగుందండి, చాలా బాగుంది. ఎంతండి ఇది ఇప్పుడు?
థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మేడం ఇది.
Only thirteen fifty. Gifting కూడా మంచిగా ఆప్షన్.
Thirteen fifty మంచిగా ఆఫ్ రోడ్ వెహికల్ ఇప్పుడు బురదలో కూడా మంచిగా రన్ చేసుకునే వాళ్ళు బయట ఎక్కడన్నా రోడ్డు పైన పార్కుల్లో.
యా, సో ఇక్కడ గాలి ఉంది కాబట్టి ఆ స్మోక్ అనేది ఇట్లా వచ్చేస్తుంది. బాగుందండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము. ఇది ఇక్కడ పెట్టు,
నెక్స్ట్
ఆపేసి ఛార్జింగ్ అక్కడ పెట్టుకో.
పర్ అవర్ ట్వంటీ కిలోమీటర్ స్పీడ్తో వెళ్తుందండి ఇది. డ్రిఫ్టింగ్ కార్ ఇది కూడా చాలా యూనిక్గా ఉంటుంది. చాలా మంది అడగడం వల్ల తెప్పించినాం ఇవి. దీంట్లో పెద్దది కూడా ఉంది త్రీ థౌజండ్, ఇది చిన్నది. ఒకసారి చూసుకోవచ్చు మీరు. ఆపరేట్ చేయమ్మా ఒకసారి. పర్ అవర్కి ట్వంటీ కిలోమీటర్ స్పీడ్ మేడం, వెళ్ళినట్టు కూడా తెలియదు అది, అంత స్మూత్గా ఉంటుంది.
చాలా సాఫ్ట్ ఉంది
మనం ఇంట్లో ఇండోర్ ఆడుకుంటానికైనా ఆ పిల్లలకి చాలా మంచి మజా ఉంటుంది.
పిల్లలకి.
చాలా చిన్న కార్ అనమాట, బుజ్జి కార్ లాగా.
ఎంతండి ఇది price?
Fifteen hundred rupees madam ఇది.
ఓకే అండి.
మేడం ఇది అట్లానే ఇప్పుడు కొత్త ట్రెండీగా టాటా ఏస్ వచ్చిందండి మీకు. టాటా ఏస్ చూడండి, డైకాస్ట్ టాటా ఏస్ అనమాట ఇది. ఇది చూడండి, అన్ని డోర్స్ అన్నీ ఓపెన్ అవుతాయి దీంట్లో.
ఎంజాయ్ చేస్తారు పిల్లలు.
ఎంజాయ్ చేస్తారు చూడండి. మీకు వెనక డోర్లు కూడా క్లోజ్ అవుతాయి మేడం ఇది. ఇట్లా పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి లాక్ కూడా ఉంది.
లాక్ కూడా ఉంది.
ఇంకోటి దీంట్లో ఫ్యూయల్ వేసుకున్నట్టుగా వాటర్ వేసుకోవాలండి.
ఆహాహా, దీనికి
వాటర్ వేసుకుంటే స్మోక్ వస్తుంది మనకి, కంప్లీట్గా స్మోక్ వస్తుంది మీకు. ఇదిగోండి స్మోక్ ఫంక్షన్ కూడా ఇక్కడ ఇచ్చాడు. అదిగోండి స్మోక్ వస్తుంది,
వాటర్ పోస్తే వస్తుంది, కొంచెం లైట్గా వస్తుంది.
వాటర్ పోస్తే వస్తుంది, లైట్గా వస్తుంది.
ఓకే ఓకే అండి,
స్మోక్ ఫంక్షన్ కూడా ఉంటుంది. ఇది చూడండి, ఆపరేట్ చేయమ్మా.
ఆపరేట్ చేద్దాం ఒకసారి. అబ్బాయిలకి ఫస్ట్ ఇయర్ బర్త్డే గిఫ్ట్గా కూడా మంచి ఆప్షన్.
గిఫ్ట్గా కూడా బాగుంటుందండి.
ఎంతండి ఇది?
ఇది థర్టీన్ ఫిఫ్టీ మేడం. అన్నీ ఆఫర్లో ఉన్నాయి మేడం ఇవి అన్నీ కూడా.
ఓకే.
Made in India toys, made in India.
ఇవన్నీ ఎప్పటిదాకా ఈ ఆఫర్లు, ఈ ప్రైజ్లు?
Vinayaka Chavithi
Vinayaka Chavithi దగ్గరలోనే ఉంది కదా బ్రో?
దగ్గరలోనే ఉంది మేడం. థర్టీ ఫస్ట్ వరకు, ఈ మంత్ థర్టీ First వరకు పెట్టాము ఆఫరు.
Thirty first. ఓకే అండి, నెక్స్ట్ వన్ చూద్దాం.
దీంట్లోనే మిలిటరీ కార్ కూడా ఉంది మేడం ఇది.
ఓకే
దీంట్లోనే మిలిటరీ కార్ ఆప్షన్ కూడా ఉంది. అది అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అనమాట.
ఓకే, కలర్ అదంతా.
మిలిటరీ ట్రక్ లాగా ఉంటుంది. స్టంట్ కారు మనం ఇంతకు ముందు చూపించాము. స్టంట్ కారు టాయ్ బాయ్ బ్రాండ్ది.
ఇదైతే క్రేజీ వెళ్ళింది అప్పుడు వీడియో కూడా.
అసలుకి ఎన్ని ఎన్ని అమ్మేమో మాకే తెలియదు మేడం. అన్ని అన్ని సేల్ చేసాము ఇవి. బాగుంటుంది ఇది. ఇది వచ్చేసరికి five hundred rupees madam.
Only five హండ్రెడా?
Five hundred only five hundred. పిల్లల కోసం అని చెప్పేసి బ్రాండ్, అది కూడా టాప్ బ్రాండ్. ఇది చైనాది కాదు, మన ఇండియాలో టాయ్ బాయ్ బ్రాండ్. ఇదిగోండి ఇట్లా రిమోట్ కంట్రోల్ ఆప్షన్ ఉంటుంది. ఇదిగో ఈ ఆటోమేటిక్ ఫంక్షన్. ఇదిగోండి మీరు ఏం చేయాల్సిన పని లేదు, ఆటోమేటిక్ ఫంక్షన్ కూడా ఉంది మన దానికి.
రిమోట్ కూడా ఒకసారి చూపించండి బ్రో.
ఇదిగోండి రిమోట్ ఇట్లా వస్తుంది.
ఓకే అండి, five hundred rupees shipping additional.
Five hundred rupees అండి, Additional shipping.
మీరు అన్ని టెస్ట్ చేసి పంపిస్తారా అండి ప్రోడక్ట్లు ప్రతి ఒక్క?
ప్రతి ఒక్కటి ఏమన్నా చిన్న స్క్రాచ్ పడ్డా కానీ ఆ పీసెస్ అన్ని పక్కనే ఉంటాయి మేడం. మనకి దాదాపుగా చాలా స్టాక్ పక్కనే ఉంది. ఇది ఇది స్మోక్ ఫంక్షన్ మేడం. ఇది కూడా సేమ్ లాగే ఇది స్మోక్ ఫంక్షన్. మీకు తెలిసిందే స్మోక్ ఫంక్షన్ ఇంతకుముందు సెవెన్ హండ్రెడ్ అమ్మేవాళ్ళమి, సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఇది స్మోక్ ఫంక్షన్.
ఓకే అండి, same design కాకపోతే smoke ఉంటుంది,
ఒకసారి same design, same company madam.
Smoke కూడా వస్తుంది.
స్మోక్ కూడా వస్తుంది మేడం. స్మోక్ మోటార్ వల్ల extra one fifty rupees extra అనమాట, అంతే
ఓకే.
అది. నెక్స్ట్ మేడం, చాలామంది డ్రీమ్ కార్ లాగా అనమాట, ఫార్ములా కారు, ఫార్ములా రేసింగ్ అనమాట ఇది. ఇది ఒకసారి చాలా స్మూత్గా ఉంటుంది. ఎస్ఎఫ్ఐ నైంటీ అనమాట దీని మోడల్ నెంబరు. ఇదిగోండి ఇట్లా బాక్స్ ప్యాకింగ్ అన్బాక్స్ చేసి ఇదిగోండి ఇట్లా ఉంటుంది కారు మొత్తం చూసుకోవచ్చు మీరు
ఓకే,
ఎలా ఉందో చూడండి.
నైస్.
ఫార్ములా కారు టైర్స్ కూడా చూడండి, రియలిస్టిక్గా ఉంటుంది మనకి. ఇలా రిమోట్ కంట్రోల్తో వస్తుంది. మనం ఆన్ చేసి చూసుకున్నట్లయితే ఇదిగోండి,
సాఫ్ట్గా వెళ్తుంది.
అసలుకి సౌండ్ ఇంత కూడా సౌండ్ రాదు మేడం, ఇంత కూడా సౌండ్ రాదు.
బాగుందండి.
చాలా బాగుంటుంది కారు కూడా.
ఆల్రెడీ కార్స్ అన్నీ ఉండే పిల్లలకి కొంచెం ఎగ్జైటింగ్గా కావాలి అంటే ఇది ఫార్ములా కార్.
అవును, ఇలాంటి కార్ అనమాట. Two thousand two hundred rupees అండి ఇది.
ఎంతండి ఇది? బెస్ట్ ప్రైస్లోనే ఉంది.
బెస్ట్ ప్రైస్లోనే ఉంటుంది. రేసింగ్ కార్ అనమాట ఇది.
ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము.
ఇదిగోండి థార్ రాక్స్, ఇప్పుడు కొత్తగా వచ్చిన మోడల్, ఆఫ్ రోడ్ వెహికల్ అనమాట ఇది కూడా. ఇది చూడండి, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది మీకు, పన్నెండు వందల రూపాయలకి వస్తుంది మీకు.
ఓకే
అది ఇది ఒకటి కాదు, మోకా వేరు ఇది వేరు.
ఓకే
అంటే అన్ని మోకాలాగే కనిపిస్తాయి మీకు, మోకా వేరు.
ఓకే, వేరే బ్రాండ్, వేరే కొంచెం ఫీచర్స్.
అవును మేడం.
ఓకే అండి, నెక్స్ట్ వన్.
మేడం ఇదిగోండి వాటర్ ప్రూఫ్ కారు మేడం. మీరు వాటర్లో తడిపినా ఏం చేసినా ఎక్కడున్నా పోలీస్ కార్ లాగా అనమాట. ఇదిగోండి లైట్లు ఆఫ్ చేసుకోవచ్చు, లైట్లు ఆన్ చేసుకోవచ్చు, ఇట్లా పోలీస్ కార్ లాగా వస్తుంది. ఇది బాగా బయట ట్రెండింగ్గా నడుస్తుంది. Two thousand seven hundred rupees madam ఇది flat, ఇంకెవరు ఇవ్వలేరు.
Okay
Two thousand seven hundred.
okay
బాగా రఫ్ అండ్ టఫ్గా వెళ్తుంది అనమాట మనకి వాటర్లో కానీ ఎక్కడైనా కానీ.
okay
ఇదిగోండి లోపలికి ఇంత చుక్క కూడా వాటర్ లేకుండా బటన్కి కూడా ఇది ఉంది చూడండి మేడం, బటన్కి కూడా వాటర్ ప్రూఫ్ అనమాట, కంప్లీట్ వాటర్ ప్రూఫ్ ఈ కార్ మాత్రం.
ఓకే, price two thousand five hundred,
చాలా బాగుంటుంది పోలీస్ కార్ లాగా madam. Two thousand seven hundred అండి ఇది.
seven hundred. Okay అండి,
ఫోర్ థౌజండ్ వరకు అమ్ముతున్నారు బయట, అన్ని చోట్ల దొరుకుతున్నాయి, అదేం లేదు మేడం.
ఓకే.
ఇదిగోండి డిఫెండర్ కారు నైన్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తుంది మేడం. బడ్జెట్ కారు డిఫెండర్ అనమాట ఇది, ఆర్సీ కారు ఇది కూడా. రన్నింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఒకసారి ఆన్ చేసి చూపిస్తాను మీకు.
చూడండి ఎంత మంచిగా ఉందో.
హ్మ్.
Nine hundred rupees only with remote తోటి, రీఛార్జబుల్ ఫంక్షన్ తోటి ఇది మేడం.
ఆ! హ్మ్.
ఇంకా మన దగ్గర వచ్చేసరికి స్టేషనరీ ఐటమ్స్ చిన్న చిన్న పెన్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఉన్నాయి మేడం. పెన్స్, జిరాఫీ పెన్స్ కానీ పెన్సిల్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి. ఇదిగోండి ఇలాంటి పెన్స్ కానీ గన్ పెన్స్ కానీ చాలా ఉన్నాయి.
హ్మ్.
పిన్ బాల్ గేమ్స్ కానీ ఇదిగోండి క్లేలు కానీ అన్నీ చాలా ఉన్నాయి. ఈ గిటార్లు ఇదిగోండి మేడం, ఇక్కడ ఇక్కడ నేను చూపిస్తాను, ఒక్కోటి ఒక్కోటి చూపిస్తాను చూడండి.
హ్మ్.
ఇదిగోండి లైటింగ్ టాయ్స్, ఇవన్నీ made in India, Lumo brand.
హ్మ్.
Lumo brand ఒక్కోటి ఒక్కోటి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇలాంటి క్రేన్స్, ఇలాంటి చిన్న చిన్న డైకాస్ట్ ఆటోలు ఇవైతే చాలా ఉన్నాయి నెంబర్ ఆఫ్. ఈ ఈ బుల్లెట్ బ్లాస్ట్ అనమాట. గన్లో మనం ఇంతకు ముందు జెల్ బాల్స్ తోటి బ్లాస్టింగ్ చేసాము, అట్లాంటి కార్ ఇది.
ఆ! ఓకే.
నిన్ననే వచ్చినాయి కార్ మోడల్స్ అన్నీ కూడా. ఇదిగోండి ఇది కూడా ఉంది, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మేడం ఇది.
ఎంతండి అది ఇప్పుడు ఆ రెడ్‌ది? ఓకే.
అంటే వెళ్తూ వెళ్తూ కాలుస్తూ ఉంటుంది అనమాట, బుల్లెట్ ఇదవుతూ ఉంటుంది. ఇదిగోండి double spray car, double engine double spray ఇది.
హుహు.
డబుల్ ఇంజిన్ డబుల్ స్ప్రే ఇది మనం చూపించలేదు ఇప్పుడు. ఇది ఇదిగోండి ఆపరేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి రిమోట్లో east west north south front back right left అన్ని చోట్ల వెళ్తుంది అనమాట.
హుహు. పెట్టండి, మనం ఆపరేట్ చేద్దాం ఒకసారి. సో లైటింగ్ ఆపరేషన్ అంతా కూడా మనం రిమోట్ నుంచి చేసుకోవచ్చా?
అదిగోండి ఆన్ చేసి ఇదిగోండి ఇట్లా, ఇదిగోండి రైట్కి, ఇదిగోండి ఇట్లా వెళ్తుంది, ఇట్లా వెళ్తుంది మీకు.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ మీకు ఎట్లా కావాలంటే అట్లా వెళ్తుంది అనమాట.
హ్మ్.
ఇది డబల్ ఇంజిన్ డబుల్ స్ప్రే అనమాట.
బా ఎంజాయ్ చేస్తారు. వాటర్ పోస్తే లోపల వెనక ఆ!
వాటర్ పోస్తే స్మోక్ వస్తుంది మేడం. ఇది డబుల్ ఇంజిన్లో నుంచి స్మోక్ వస్తుంది అనమాట, స్మోక్ ఫంక్షన్ నుంచి బాగుంటుంది ఇది.
హ్మ్. ఓహ్! బావుంది. ఎంతండి ఇది?
ఇది two thousand rupees madam.
Okay అండి.
బయట టూ ఫైవ్ త్రీ వరకు ఉంది, మేడ్ ఇన్ ఇండియా అన్నీ కూడా
ఓకే అండి. సో ఇందాక మనం
మేడం. ఇందాక మిలిటరీ టాటా ఏస్ అని చెప్పి చెప్పాం కదా మేడం, ఇది చాలా స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంది, ప్రీమియం మోడల్.
అవును. హ్మ్.
ఇది కూడా డైకాస్టే, ఇదిగోండి చూసుకోండి, డైకాస్ట్ ఇది విత్ రిమోట్ తోటి వస్తుంది.
ఓకే.
ఇదిగోండి ఇట్లా థౌజండ్ టూ హండ్రెడ్ ఎంఏహెచ్ బ్యాటరీతో వస్తుంది అనమాట. కంప్లీట్ రన్ టైం వచ్చేసరికి థర్టీ మినిట్స్.
హ్మ్. ఓకే. దీనికి కూడా ఈ ఓపెనబుల్ ఇవన్నీ ఇచ్చారు.
అన్నీ ఓపెన్ చేసుకోవచ్చు మేడం ఇట్లా.
హ్మ్. నైస్ అండి. చాలా బావుంది.
అదిగోండి చాలా హై స్పీడ్ ఉంటుంది, హై పవర్ హై స్పీడ్ ఉంటుంది. మీకు లైట్లు కూడా వస్తున్నాయి చూడండి మేడం, ఫ్రంట్ లైట్లు అన్నీ బాగా రియలిస్టిక్గా ఉంటుంది మేడం.
హ్మ్. హ్మ్.
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఇది
ఓకే. ఓకే అండి. Next one.
Madam. ఇదిగోండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
హ్మ్.
ఏ రేంజ్లో ఉన్నాయి?
దేనికి దేనికి దానికే దేనికి దానికే మూడు వందల యాభై రూపాయల నుంచి స్టార్టింగ్ మేడం ఇది. ఇదిగోండి, దేనికి దానికే ఉంటాయి మేడం. ఇది చూసుకోండి ఒక్కోటి ఒక్కోటి అన్ని లూమో బ్రాండ్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, లూమో అంటే టాప్ ఇంటర్నేషనల్, అంటే ఫారిన్ కూడా ఎక్స్పోర్ట్ చేస్తుంది ఈ కంపెనీ, Top brand.
హ్మ్. హ్మ్.
ఇదంతా కెమికల్ లెస్ మెటీరియల్, మీరు చూసుకోండి, ఫుడ్ గ్రేడ్ మెటీరియల్.
హ్మ్. ఓకే.
అందుకని కొంచెం బిట్ కాస్ట్ ఎక్కువ ఉంటాయి దీని.
పిల్లలు ఆడుకొని నోట్లో పెట్టినా ఇబ్బంది లేకుండా.
అవును,
ఓకే.
ఇదిగోండి ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి ఇంట్రెస్టింగ్ టాయ్ మేడం. ఇదిగోండి డాగ్,
ఓకే.
ఇదిగోండి ప్రిన్సెస్,
ఓకే.
ఇదిగోండి ఎలిఫెంట్, ప్రతి ఒక్కటి ఇంట్రెస్టింగ్ మేడం,
హ్మ్.
ఇంట్రెస్టింగ్ టాయ్ అనమాట. ఇదిగోండి దీంట్లో స్మోక్ కూడా వస్తుంది.
సో ఇలాగా టాయ్స్ అయితే చాలా ఉన్నాయి. బ్రదర్ది కూడా పేజ్ నేను పెడతానండి కింద డిస్క్రిప్షన్లో, మీరు ఒకసారి చెక్ చేయండి. ప్రోడక్ట్ వైజ్ వీడియోస్ ఉంటాయి. ఓకే.
ఇది చూడండి, అసలు ఒక్కటి ఒక్కటి ఒకదానితో ఒకటి సంబంధం లేకుండా. ఇదిగోండి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఇంత పెద్ద టాయ్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అది.
హ్మ్. హ్మ్.
ఇది చూసారా ఈ పప్పి, చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు.
తీసి ఆపేసింది. హ్మ్.
ఇదిగోండి పప్పి,
హ్మ్.
ఈ పప్పి చూడండి చాలా ఇంట్రెస్టింగ్ది.
హ్మ్. ఓ <laughs> నైస్.
చూసారా, థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్ముతున్నారు, మన దగ్గర five twenty rupees, five twenty rupees అండి.
హ్మ్. Okay. ఓకే.
ఇదిగోండి
షార్కా?
ఇది కూడా డ్రాగన్ అనమాట, స్మోక్ డ్రాగన్.
హుహు. తీసి ఆపేసింది. హ్మ్.
ఇక దేన్నైనా నెట్టుకుంటూ వెళ్ళిపోద్ది అనమాట డ్రాగన్.
<laughs> స్మోక్ వస్తుంది నోట్లో నుంచి కూడా.
స్మోక్ వస్తుంది మేడం.
ఓకే అండి. సో ఇక్కడ
ఇదిగోండి డాన్సింగ్ ట్రాక్టర్, ఇది కూడా ఇండియానే.
హ్మ్.
రెండు వందల యాభై ఐటమ్స్ వచ్చినాయి మేడం ఇలాంటివి మీకు లైటింగ్లో, Two fifty items.
okay. Okay.
ఇగో డాన్సింగ్ రోబోట్ కానీ, ఈ డ్రాగన్ మనది కాదు, మ్యానుఫ్యాక్చరింగ్ చైనాది అనుకుంటారు, లుమో బ్రాండే ఇది కూడా. డ్రాగన్స్ కూడా లుమో బ్రాండే. ఈ సెన్సార్స్ వచ్చే ఈ సెన్సార్ సిస్టము అదొకసారి స్కూటీ తీసుకురండి అమ్మా. ఇదిగోండి, ఇది కూడా చైనాది కాదు, ఇది కూడా మేడ్ ఇన్ ఇండియానే.
హ్మ్.
ఇది కూడా చూసుకోవచ్చు మీరు, మేడ్ ఇన్ ఇండియానే. దీని దీని వర్క్ చూడండి ఎట్లా ఉంటుందో.
ఓకే అండి. ఓ
అలాంటి అలాంటివే ఒక పన్నెండు రకాల టాయ్స్ ఉన్నాయి మేడం.
ఓ
మేడం స్మోక్ గన్లో చిన్నగా స్మోక్ గన్ అనమాట. ఇంతకుముందు అడిగారు కదా, ఫోర్ ఫిఫ్టీ రూపీస్.
ఓకే. హ్మ్. ఓకే. సో ఇలా ఇంక చాలా.
ఇలా ఇలా మీరు ఒకటి చూడండి, మేడ్ ఇన్ ఇండియా.
హ్మ్.
మీరు ఇక్కడ అడగాల్సిన పని లేదు. గిటార్ మేడం, పెద్ద గిటారు, చిన్న గిటారు, మేడ్ ఇన్ ఇండియా ఆరు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు మేడం ఈ గిటార్స్.
హ్మ్. ఓకే.
క్రాబ్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ క్రాబ్, పార్టీగాల్ ఉంది.
హ్మ్. హుహు.
ఇగోండి ఇవన్నీ కూడా లావియేషన్ బాల్. ఫస్ట్ టైం మీరు బాగా ఇంప్రెస్ అయిపోయారు. ఈ లావియేషన్ బాల్ ఎలిఫెంట్ పైన తిరుగుతూ ఉంటుంది ఇది.
అవును. అవును.
ఇది సిక్స్ హండ్రెడ్ రూపీస్. గిటార్లో కూడా చిన్న గిటారు, పెద్ద గిటార్ ఉంది, three sixty rupees, five forty rupees. ఇవన్నీ కూడా చూసుకోండి మేడం. కార్సు, జేసీబీలు చాలా ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర కూడా. ఈ ట్విస్టింగ్ కార్లు, ఏకే ఫార్టీ సెవెన్ గన్స్.
హ్మ్.
ఇగోండి ర్యాబిట్, ర్యాబిట్ కూడా బాగుంటుంది.
చూపించాము లాస్ట్ టైం మనం.
లాస్ట్ టైం చూపించాము.
హ్మ్.
ఈ ఈ ర్యాబిట్ వేరే మేడం.
హుహు.
ఇది ఒక్కసారి నేను చూపిస్తాను, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది మీకు
సో ఇవన్నీ made in India toys.
మొత్తం. మేడం ఒక్కసారి మీరే మీ మీరే చూసుకోండి మేడం. మీరు ఏది నచ్చితే అది తీ బయటకు తీసి చూసుకోండి madam.
హ్మ్. So made in India, we are proudly.
Made in India, ప్రౌడ్గా ప్రౌడ్గా మేడ్ ఇన్ ఇండియానే.
<chuckles> హ్మ్.
హలో,
సో వాయిస్ వేరియేషన్ కూడా ఉందా?
వాయిస్ వేరియేషన్ ఉంటుంది.
Do your ears can roll? Do they wobble to and fro? Can you tie them in a knot? Can you tie them in a bow?
చాలా ప్రీమియం ర్యాబిట్ అనమాట.
Can you throw them on your shoulder like a continental soldier? Do your ears can roll?
Vinayaka Chavithi offer అండి, thousand రూపీస్కి వస్తుంది ఇది, Thousand rupees అనమాట.
Do your ears?
ఇదిగోండి madam, A K forty seven gun top trending. దీంట్లో with light, without light, with light తోటి తక్కువ పీసెస్ ఉన్నాయి. ఇదిగోండి మీకు
హ్మ్.
తెలుస్తుంది కదా మేడం లైటింగ్. ఇదిగోండి లైటింగ్ కూడా చూసుకోండి, ఇక్కడ లైటింగ్ ఎట్లా వస్తుంది అనేది. ఇది విత్ లైటింగ్ తోటి ఫిఫ్టీన్ హండ్రెడ్, వితౌట్ లైటింగ్ తోటి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్.
హ్మ్. సో ఈ బాల్స్ అక్కడ మనకి.
బాల్ సపరేట్ పది రూపాయల ప్యాకెట్. మీకు ఎన్ని కావాలంటే అన్ని బాల్స్ ఉన్నాయన్నమాట. ఇది గన్.
హ్మ్. ఓకే అండి. సో ఇలాంటి కలెక్షన్స్ చాలా ఉన్నాయి.
అన్ని డ్రోన్స్ కానీ అన్నీ ఉన్నాయి మేడం మన దగ్గర.
హ్మ్.
A to Z what not అని లేకుండా బొమ్మలు కానీ అన్నీ అన్నీ మేడ్ ఇన్ ఇండియా టాయ్స్ అన్నీ ఉన్నాయి మనకి ఎఫోర్డబుల్గా.
హ్మ్. అఫోర్డబుల్గా. సో విజిట్ అవ్వండి.
స్టేషనరీ ఐటమ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
అడ్రస్ ఒకసారి చెప్పండి బ్రో.
మనది వచ్చేసరికి నాచారం రోడ్లో అండి, మనోజ్ కిచెన్ ఉంటుంది. Manoj kitchen opposite Snehapuri colony tenth line అనమాట. జే జే వారాహి గిఫ్ట్స్ అని బయట బోర్డు ఉంటుంది మీకు క్లారిటీగా. గూగుల్ అయినా లొకేషన్ మీకు వచ్చేస్తుంది. లేకపోతే double seven double nine double seven six five two five అనే నెంబర్కి వాట్సాప్ చేయండి, హాయ్ పెట్టండి జస్ట్, మీకు లొకేషన్ విత్ క్యాటలాగ్ రెండు వచ్చేస్తాయి. Thank you అండి అందరికీ.
okay అండి. Thank you for watching.